హెచ్ఎంసీ హెడ్ ఆఫీస్లో శ్రీ శ్రీ కట్ట మైసమ్మ అమ్మవారి కళ్యాణ బోనాలు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించే కట్ట మైసమ్మ అమ్మవారి కళ్యాణం బోనాలు ఆలయ ప్రెసిడెంట్ ఎటెల్లి దంగురాజు, ఆలయ chairman R Lalitha, general secretary Chinnapaka Sridhar ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏటెల్లి దంగురాజు మాట్లాడుతూ శ్రీ శ్రీ కట్ట మైసమ్మ అమ్మవారు అందరికీ మంచి ఆరోగ్యం, మంచి సంపద కలిగించి చల్లగా చూడాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో జిహెచ్ఎంసీ అధికారులు, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Greater Hyderabad municipal employees union అధ్యక్షుడిని. ఈరోజు ఈ యొక్క జిహెచ్ఎంసీ ప్రాంగణంలోని హెడ్ ఆఫీస్లో గత 5 సంవత్సరాల నుండి అంటే ఈ యొక్క గుడిని మనము ఉద్యోగులందరూ కలుపుకొని మన అన్న రాజుగారి ఆధ్వర్యంలో ఈ గుడి నిర్మించడం జరిగింది. ఆ జరిగినప్పుడు కూడా ప్రతి ఏటా మనము ఇక్కడ బోనాలు, కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంది. జిహెచ్ఎంసీలో జరుగుతున్న పరిస్థితులు ఉద్యోగులకు, కార్మికులకు అనుకూలంగా మారాలని చెప్పి, జిహెచ్ఎంసీ అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి, ఉద్యోగుల సమస్యలు తొందరగా తీరాలని చెప్పేసి అమ్మవారికి బోనాలు చేసుకొని మేము వేడుకొని జరుగుతూ ఉంది. గత 11 సంవత్సరాలుగా మా యూనియన్ కూడా మనం ఇక్కడే బోనాలు చేస్తూ ఉన్నాం. ఈ గుడి కట్టినప్పటి సంది కూడా జిహెచ్ఎంసీకి మంచి మేలు జరుగుతూ ఉన్నది. ప్రతి ఉద్యోగి కూడా ఈ యొక్క అమ్మవారిని దర్శించడానికి ఖచ్చితంగా ఇక్కడికి విచ్చేసి ఈ ఆషాఢ మాసంలో పలు అన్ని యూనియన్లతో కలుపుకు చాలా సార్లు ఒక 4-5 సార్లు కూడా ఇక్కడ బోనాల కార్యక్రమం ఏర్పాటు చేస్తారు ప్రతి యూనియన్ వాళ్ళు. కావున అంటే మేము కూడా అంటే ప్రతి ఉద్యోగి జిహెచ్ఎంసీ తరపున ప్రతి ఉద్యోగి అందరూ అమ్మవారిని నమ్ముకుంటారు కాబట్టి ఈ అమ్మవారు మాకు ఎల్లవేళలా అండగా ఉండి మా యొక్క జిహెచ్ఎంసీ బాగుపరచాలని చెప్పేసి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించి మాకు మంచి అనువైన పరిస్థితులు కలగజేయాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరుగుతుంది.
జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో మరియు జిహెచ్ఎంసీ ఉద్యోగులం అందరం కలిసి ఈ యొక్క కట్టమైసమ్మ కళ్యాణ మహోత్సవం బోనాలకు శ్రీకారం చుట్టి అంగరంగ వైభవంగా ఈ యొక్క కళ్యాణానికి ప్రతి ఒక్క ఉద్యోగి ఉద్యోగిని మరియు అధికారులు విచ్చేసి ఈ యొక్క అమ్మవారి కృపకు ప్రాప్తులు కాగలరని ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మా అన్న బాలకృష్ణ అన్న, సుధాకర్ అన్న, మరి మా జిహెచ్ఎంసీ అన్నదమ్ములందరికీ పేరు పేరున అందరికీ స్వాగతం, సుస్వాగతం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం అంగరంగ వైభవంగా జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో 30 సర్కిల్లో యొక్క గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎంతో ఆషాఢ మాసం రెండో మంగళవారం రోజు ఈ యొక్క అమ్మవారి కళ్యాణ మహోత్సవం జరుపుకుంటకు అందరూ నాకు కలిసికట్టుగా విచ్చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఎంతమంది ఉద్యోగులు పాల్గొంటారు?
ఈ మొత్తము దాదాపు ఈ రోజు 2000 మంది ఉద్యోగులం అందరం కలిసి ఈ యొక్క కళ్యాణంలో పాల్గొన్నాం.
ఎప్పటి నుంచి చేస్తారు?
ఇది గత 5 సంవత్సరాల నుంచి ఒక కార్యక్రమం జరుపుతున్నాం.